జై జై జిందాబాద్ ఏక్ పార్టియల్ శాస్టల్నో ఏక్ పార్టియల్ ఏక్ పార్టియల్ శాస్టల్నో ఏక్ పార్టియల్ ఏక్ పార్టియల్ మధ్యన భోజన మొదటకే ఏక్ పార్టియల్ ఏక్ పార్టియల్

ప్రభుత్వ బాలికల వసతి విభాగాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ కూడా డిమాండ్ చేస్తున్నాం ఆల్రెడీ ప్రభుత్వం రెండు కోట్ల రూపాయలతో పెద్ద భవనం ఏర్పాటు చేసినా కూడా అది విధంగా ఉంది వెంటనే బాలికలకు వసతి విభాగం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ కూడా డిమాండ్ చేస్తున్నాం దీనిపైన ఎమ్మెల్యే గారు స్పందించి కూడా వెంటనే విద్యార్థులకు ప్రభుత్వ వసతి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ కూడా డిమాండ్ చేస్తున్నాం